Hi friends, welcome to my channel NithikshaR Vlogs. AMB మాల్లోని kids zone అయితే చూడండి ఫ్రెండ్స్. మా నితిక్ష అయితే చాలా ఆడుకుంటుంది ఇక్కడ. గేమ్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. డ్రైవింగ్ అయితే చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. మా నితిక్ష చాలా ఆడుకుంటుంది ఇక్కడైతే. కాసేపు కార్ డ్రైవింగ్ చేసింది చూడండి, హారన్ కూడా కొడుతుంది. అండ్ ఇది అయిపోగానే బైక్ పైకి అయితే ఎక్కింది, చాలా ఆడుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. మా నితిక్ష అయితే చాలా అల్లరి చేస్తుంది, ఎలా ఆడుకుంటుందో చూడండి. హారన్ కొడుతుంది, మళ్ళీ బటన్స్ ఏవో క్లిక్ చేస్తుంది. అండ్ ఈ రింగ్ టాస్ గేమ్ అయితే చూడండి స్టార్ట్ అయింది. నేను కూడా ఆడదామని వెయిట్ చేస్తున్నా. చూడండి రింగ్స్ అయితే వేసేసా. అండ్ ఇక్కడ కూడా ఇంకో గేమ్ ఉంది చూడండి. అండ్ ఇదైతే బూత్ బంగ్లా లాగా ఉంది. ఇక్కడ ఫొటోస్ దిగడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నుంచి అయితే బాల్స్ వేయడానికి ఇది ఒక గేమ్ ఉంది చూడండి. నేనైతే ఆడుతున్నాను. అన్ని బాల్స్ అయితే పడుతున్నాయి. ఫస్ట్ ఒక 2-3 అయితే పడలేదు. అండ్ సేమ్ అలాంటిదే ఇంకో గేమ్ కూడా ఉంది చూడండి. ఇది కూడా సేమ్ బాల్స్ వేయాలి, అందులో టార్గెట్ చేసి అన్ని బాల్స్ పడుతున్నాయి దీంట్లో కూడా. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసేస్తున్నాను, ఒక్క బాల్ కూడా మిస్ అవ్వట్లేదు చూడండి. ఫైనల్కి అయితే వచ్చేసింది. ఒక 2 బాల్సే ఉన్నాయి, ఇవి కూడా పడ్డాయి చూడండి. అండ్ ఈ గేమ్ అయితే చూడండి సూపర్ బైక్ రైడింగ్ అంట, ఇది కూడా పార్టిసిపేట్ చేశాను. ఫుల్ వీడియో కోసం అయితే కింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.